సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
అనకాపల్లి పార్లమెంటు సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనకాపల్లి టీడీపీ జనసేన బలపరిచిన బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారికి మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రేపు మన రాష్ట్రంలో టీచర్సు, అంగన్వాడీ, ఆర్టీసీ, ఏపీఓలు, పిఓలు అందరూ కలిసి బ్యాట్ల ఓటింగ్ జరుగుతుంది. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈవేళ ఈ రోజు ఏమైందంటే, ఎవరైతే ఆర్ఓలు ఉంటారో కాన్స్టిట్యున్సీ స్థాయిలో వాళ్ళకి అవగాహన లేకుండా వెళ్ళిన వాళ్ళ టీచర్లందరినీ కూడా, వీళ్ళందరినీ ఓటర్స్ అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏంటంటే కన్ఫ్యూజన్ అంటే, ఇక్కడ మా ఆర్డీఓ, నర్సీపట్నం ఆర్డీఓ ఉదాహరణ తీసుకుందాం. ఒకడే టిక్కు పెట్టాలంటాడు, ఒకసారి స్వస్తికి మార్క్ వేయాలంటాడు. అదే ఎన్నికల కమిషన్ ఏం చెప్పారు మీకు? టిక్కు పెట్టమన్నారా లేదా స్వస్తికి మార్క్ చేయమన్నారా? అలా చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు అలా చెప్పడం మంచిది కాదు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, వాళ్ళు వెంటనే రెస్పాన్స్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ స్టేట్లో ఉన్నటువంటి ఈ ఆర్ఓస్కి అవగాహన లేకపోవడం వల్ల, ట్రైనింగ్ లేకపోవడం వల్ల ఇష్టం వచ్చినట్టు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అంటే ముందు ఎన్నికల కమిషన్ వాళ్ళు ఈ ఆర్ఓస్కి ట్రైనింగ్ ఇవ్వండి సార్. రేపు ఎలక్షన్లో కూడా అలాగే కింద మీద పెడితే ఓటర్లు అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి దీన్ని చర్య తీసుకోమని చెప్పి కోరుకున్నాను. అంచేత మీరు ఏం చేస్తున్నారంటే, మళ్ళీ మా ఆర్డీఓ గారు ఏమంటారంటే స్వస్తిక్ మార్కు వేయచ్చు, టిక్కు కూడా పెట్టవచ్చు అంటాడు. అదే ఎలా కుదురుతుందండి? మాకు కూడా కన్ఫ్యూజ్ వస్తుంది. అంతే స్వస్తిక్ మార్కు టిక్కు కూడా పెట్టవచ్చు అని చెప్పి మాకు ఒక లెటర్ ఇవ్వండి. మాకు ఆధారం ఉండాలి కదా. రేపు ఏదైనా ఫ్రాడ్ జరిగితే ఆ ఓట్లు మీరు క్యాన్సిల్ చేస్తే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? అంటే ఒక లెటర్ ఇవ్వండి. సో మాకు ఎన్నికల కమిషన్ నుంచి డైరెక్షన్ వచ్చింది, రెండు టిక్కు పెట్టుకోవచ్చు, స్వస్తిక్ మార్క్ వేయొచ్చు అని ఇస్తే ఓకే, మాకు అభ్యంతరం లేదు. అయితే ముందు మీరు ట్రైనింగ్ అవ్వండి, ఎన్నికల కమిషన్ రూల్స్ అయితే స్పష్టంగా చదవండి, చదివిన తర్వాత మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అందుకని మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దని చెప్పి దయించి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారండి. Thank you అండి.